Mystic vibration numerology, ఇది కూడా నన్ను అడిగినటువంటి ఒక క్వశ్చనేనండి. అఫ్కోర్స్ అందరికీ కావాలి ఈ క్వశ్చన్. మేడం, చిన్నపిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు మీరు న్యూమరికల్గా కరెక్షన్ చేసేసి ఇస్తూ ఉంటే అవి Spelling తప్పులు కావా? పిల్లల్ని మనము తప్పుదారిలో నడిపించినట్లు కాదా? వాళ్ళకి మనం ఏం నేర్పిస్తున్నాము, ఏమి ఇస్తున్నామండి మెసేజ్ మనము numerology ద్వారా? కాస్త ఆగ్రహంతోటో లేదా రెగ్యులర్గా ఉండే పేర్లకి విభిన్నంగా ఉన్నాయని దాన్ని డైజెస్ట్ చేసుకోలేకో వచ్చినటువంటి క్వశ్చన్స్ అన్నమాట ఇవి. రైట్, ఇస్తాను ఆన్సర్. మీరు వచ్చారు నా దగ్గరికి, మీ పేరులో కరెక్షన్ ఇచ్చానండి, తీసుకుంటారు. కరెక్షన్ ఇవ్వకపోతే కరెక్షన్ చేయలేదంటారనమాట. ఇక్కడ Spelling మిస్టేక్ కాదండి ఇది. అంటే ఒక 25 ఏళ్ళు వచ్చిన తర్వాత ఈ Spelling మిస్టేక్ అనబడేది మిస్టేక్ కాదనమాట. కానీ ఇదే మీ సర్టిఫికెట్ మీద ఉంటే గెజిట్ చేయించుకుని మరీ సర్టిఫికెట్ మీద పేరు మార్చుకోవటానికి కుతూహలపడే మీరు పుట్టిన బిడ్డకి కరెక్ట్ న్యూమెరికల్ Spelling ఇస్తే ఏమిటి మీ ప్రాబ్లం? అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి బాగుంటాం, మీకు ఇష్టం ఉండదా? మన ఇష్టం అండి పేరు, Spelling మన ఇష్టం. స్పెల్లింగ్లో గ్రామటికల్ దోషాలు కానీ, ఈజ్లు వజ్లు కానీ, ఆర్లు వేర్లు కానీ, కుడుంట్లు షుడుంట్లు కానీ ఉండవు కదండి. ఇది ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాదు కదా. This is name. నేమ్లో ఏదైనా ఉండొచ్చండి, ఎలా అయినా ఉండొచ్చు. ప్రపంచంలో పేర్లన్నీ ఒకసారి పరిశీలించండి, మూసపోసిన పద్ధతిలో ఎక్కడా లేవు. ఏజ్ ఓల్డ్ 1950 స్పెల్లింగ్స్ ఇప్పుడు లేనే లేవండి. అలాంటప్పుడు మనము ఆ డేట్ ఆఫ్ బర్త్కి step by step, age by age ఇచ్చుకుంటూ వెళ్తే తప్పేమిటి? అది Spelling మిస్టేక్ అని అనటానికి మీకు రైట్ లేదు, ఇది Spelling మిస్టేక్ కాదు అని చెప్పడానికి అథెంటిసిటీ నాకుంది. ఇంగ్లీషు భాషని ఎస్ఏ రూపంలో రాసినప్పుడు ఫాలో అవ్వండి గ్రామర్ని. ఇంగ్లీషు భాషని మీరు యథేచ్ఛగా వాడుతున్నప్పుడు ఫాలో అవ్వండి గ్రామర్ని. అక్కడ ఈజ్లుండవు, వజ్లుండవు, ఏమీ ఉండవండి. పాస్ట్ టెన్స్లు ఉండవు, ప్రజెంట్ టెన్స్లు ఉండవు. ఏంటో వచ్చింది మాట్లాడేస్తాం. రాకపోతే రాలేదని చెప్పొచ్చు మనం, కానీ చెప్పం. మళ్ళీ సిగ్గు మొహమాటం, మాట్లాడుతూనే ఉంటాం. మరి అంతటి ఇంగ్లీష్ భాష మన దగ్గరికి వచ్చి ఇలాగ కల్తీ అయినప్పుడు అథెంటికల్గా ఒక Spelling ఇలా ఉండాలి అని డిసైడ్ చేసి ఆ డేట్ ఆఫ్ బర్త్ని కూర్చినప్పుడు మామూలు Spelling ఎలా ఉంటుందండి మీకు? ఖచ్చితంగా ఉండదు. శ్రేయాంష్ అనే చెప్తాను అనుకోండి, శ్రేయాంష్ Spelling మీ డేట్ ఆఫ్ బర్త్కి యాడ్ చేస్తే ఎలా వస్తుందో ఆ Spelling మాత్రమే కావాలి. మామూలు శ్రేయాంష్ మనకి రాదు, వద్దు, పెట్టకూడదు. ఇప్పుడు అర్థమైందండి? These are not spelling mistakes అండి, these are numerical corrections.
మీకు జీవితంలో ఏమేం కావాలో దశల వారీగా, స్టెప్స్ వారీగా అక్షరాలలో ఇమర్చటానికే డేట్ ఆఫ్ బర్త్ని తీసుకొచ్చి ఇందులో కలుపుకుంటున్నాం. ఎప్పుడైనా మీ పేరుకి మీ డేట్ ఆఫ్ బర్త్ కలుపుకుని చూసారా? మీ పేరులో ఉన్న మొట్టమొదటి అక్షరానికి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న ఫస్ట్ నెంబర్ కలిపి చూసారా? మీ పేరులో మొదటి అక్షరానికి నెలలో ఏ నెంబర్ ఉందో కలిపారా? ఇయర్లో 4 నెంబర్స్ కలిపి చూసారా? తెలుస్తాయి లెక్కలు. ఒక డేట్ ఆఫ్ బర్త్ని పుచ్చుకుని ఎన్నో చెప్పొచ్చండి. అలాంటిది పుట్టిన బిడ్డకి మనం పేరు ఇచ్చేటప్పుడు అతని జీవితంలో ఎలాంటి సంఘటనలు ఉంటాయో వాటికి తగ్గట్టు కదా మనం ఇవ్వాల్సింది. అదర్వైజ్ మీకు బయట బుక్స్లో కనపడి పెట్టుకోండి, ఎవరొద్దన్నారు? ఏదైనా సరే అండి, క్లారిటీ ఫస్ట్ ఉండాల్సింది. క్లారిటీ. పట్టుమని తెలుగు అక్షరాలు ఒక 10 సరిగ్గా రాయలేము, కానీ తెలుగులో పేరు అనేసరికి ఏమిటో అనుకుంటాం. ఎక్కడ వాడుతున్నాం తెలుగులో పేరు? నామకరణం రోజు బియ్యంలో రాస్తాం. అప్పుడు కూడా తప్పులు రాసే మహానుభావులు ఉన్నారు, క్షమించేయాలి. ఆ తర్వాత పాన్ కార్డు దగ్గర నుంచి, ఆధార్ కార్డు దగ్గర నుంచి, స్కూల్ సర్టిఫికేట్స్ దగ్గర నుంచి, స్కూల్ అడ్మిషన్స్ దగ్గర నుంచి నేనిచ్చిన ఇంగ్లీష్ పేరే పనిచేస్తుంది. నేను ఇచ్చిన పేరు ఇచ్చినట్లుగా పెట్టుకుంటే అది స్పెల్లింగ్ మిస్టేక్ కాదు, ప్లస్ మీ అబ్బాయికి డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా పనిచేస్తుంది. ఇప్పటికీ ఈ సమస్య, ఈ ప్రశ్న సమాధానం దొరికిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.